ఆఫీస్కి పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏమి ఇక్కడ నాకు తెలియదు కదా ఏంది ఎక్కడి అని అన్నా అడుగుతున్నా అడిగిన కింద భూముల సంగతు అని చెప్పంటే సరిపంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చంద్రయ్య ఈ భూమి పోలిది అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు ఆయన అన్నాం కదా సరే అని అనుకున్నా వింతే మాట బిడ్డ అది మీకు అందరు తెలుసు కదా గింతే మాట అన్న గిట్టి వెనక మారుతున్నా పోలీసుడు అచ్చిన గుంజుకొని పోతే నన్ను నన్ను ఒక ఆడిది వాడు ఏం చేయాలి అన్నాడు ఆఖరికానే కోపం పుట్టింది చేస్తా అని అద్దద్దు అద్దద్దు ఒక్కొక్క అద్దద్దు అనవటర్ అందరూ ఆ అద్దరు ఏం చేస్తాను అప్పుడు కూకున్నా నా బతుకు గిట్లయింది నేను పెద్ద మనిషిని ఇగో చూడు నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఎన్ని ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినాను ఇప్పుడు అక్కడ ఏ సమస్య భూమి సమస్యకే పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అద్దె కూడా రిట్ట దొంగ పడే పెంచుకున్నారు అద్దె కురంతో ఎట్ట దొంగ పట్ట చేపేసుకున్నారు నాకు అద్దెకురం భూమి ఇక్కడ కావాలా అని అన్న బాబు గింతే నాది అడిగి ఉన్నది ఏమిటి గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు చంద్ర ఈ భూమి కొద్ది నీదే మా అన్నట్టు గింతే నేను అడిగింది గింతే అధికారులు ఏమన్నా మీకు అధికారులు అధికారులు అంతా ఉన్నారు ఏమన్నా అన్నారా మీకు నాకు ఎవ్వలేమనిలే వాళ్ళే పోలీసు వాళ్ళే ఎవ్వలేమని లేదు నాకు ఇంకా బయట మంది ఎవ్వలేం అనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడి మొగోడు దరఖాస్తు ఇచ్చిరా మరి నేను ఇయ్యలేదు కదా నాకు ఆడికి వెళ్ళిన ఏమవుతుంది మొత్తం అయ్యేమవుతుంది నాకు మొత్తం కిందమే అవుతుంది అంట నన్ను గుంజిండ్రు నన్ను ఎంత చేసిండ్రు అంటే మీరు దరఖాస్తు తీసుకుపోయారా తీసుకుపోలేదు ఇవ్వలేదు దరఖాస్తు ఎవరికి వెళ్ళలేను సమస్య కోసం పోయి కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంగతికే పోయినా భూమి సంగతికి పోయి మావిడ పోయిని ఇచ్చిండు అనుకో దేస్తులు తీసుకుపోయి ఇచ్చిండు అరే ఆగు ఆగు వస్తాయి దేస్తులు కావాలంటే ఆగు జర వస్తాయి అన్న పోలీసుతోటే అంటే లేదా ఆగుడు కాదు నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషి నేను ఎంత నాకు బాపు తొంభై ఏళ్ళు ఉంటుంది తొంభై దాటిపోయింది చూడుండ్రీ చూసుకో నన్ను ఎంత ఘోరం ఆ చేసుడు ఖానాపూర్ మండలంలోని పాతయల్లపూర్ విలేజ్ లో జరుగుతున్న భూభారతి సదస్సుకి అటెండ్ అయిన ఒక రైతు అక్కడ ఉన్న తహసీల్దారు రెవెన్యూ సిబ్బందితోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన తహసీల్దారు పోలీస్ సిబ్బందికి అక్కడి నుంచి ఆయన పంపించేయమని చెప్పడం జరిగింది పంపిస్తున్న క్రమంలో ఏఎస్ఐ రామచందర్ అతన్ని చాలా దూసుగా వేయడం జరిగింది ఇట్లాంటి చర్యల్ని పోలీసులు కూడా ఎవరు హర్షించరు ముఖ్యంగా నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అని మేము ఒక క్రమంగా ప్రజలకు దగ్గర అవుతూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఇట్లాంటి చర్యలు అస్సలు నిర్మల్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు అలాగే మా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా ఈ విషయంలో ఆరా తీయడం జరిగింది మా ఉన్నతాధికారులు కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోమని చెప్పడంతో మేము ఈ ఘటన మీద రిపోర్ట్ తయారు చేసి దీని మీద ఎంక్వైరీ చేసి బాసర రేంజ్ డిఏజి గారికి ఇది క్రమశిక్షణ చర్యల కోసం సిఫార్సు చేయడం జరిగింది ఈ రామచందర్ ఏఎస్ఐని డిఏజి సస్పెండ్ చేశారు విధుల నుంచి తప్పించడం జరిగింది